హాయ్ అండి, welcome back to my channel. నేను ఇక్కడ Mutton Botti Fry చూపిస్తాను చూడండి, ఎంత బాగుందో, చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. సో చాలా సింపుల్ అండి. ఫస్ట్ మటన్ బోటిని బాగా శుభ్రంగా కడిగేసి తర్వాత ఇలా ఒక గిన్నెలో పెట్టి ఉడికించాలి. అందులో ఒక చుక్క వాటర్ కూడా పోయాల్సిన అవసరం లేదు. అందులోంచి ఇలా వాటర్ వస్తాయి కదా, అవి మొత్తం దగ్గరకు అయ్యే వరకు ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఆ వాటర్ అంతా దగ్గరగా అయిపోయి ఈ విధంగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ పోసి మనం ఉడికించుకున్న బోటిని అందులో వేసి ఈ విధంగా కలుపుకోవాలి. అలాగే సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు బోటి బాగా కొంచెం ఫ్రై అయింది కదా, తర్వాత పసుపు వేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ బోటి మొత్తం మంచి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులోకి కారం వేసుకోవాలి. అలాగే కారం బోటికి అంత పట్టే విధంగా ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. తర్వాత అందులోకి కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కలుపుకొని తర్వాత ధనియాల పౌడర్ వేసుకోవాలి. అలాగే కొంచెం అందులోకి మసాలా కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మొత్తం కలిపి బోటి బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్ట్గా ఉండే కరకరలాడే బోటి ఫ్రై రెడీ అయినట్టే. సో ఈ విధంగా చేసి పెడితే బోటిని ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారనమాట. అంత బాగుంటుంది, చూస్తేనే తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది అనమాట. సో నచ్చితే ట్రై చేయండి. And thank you for watching my videos.